కేసనపల్లి యూత్ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, ఈరోజు వంగవీటి మోహనరంగా గారి జయంతి. మనం వంగవీటి మోహనరంగా గారి జయంతి మనం అనుకుంటాం మనం ఇక్కడ ఒక చోటే చేస్తున్నామేమో అని చెప్పి మనకి ఒక భావన కలిగితే, కానీ మనకి ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల కూడా ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా ఈ రోజు వంగవీటి మోహన రంగా గారి జయంతిని ప్రతి చోట జరుపుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ఎంతో మంది జన్మిస్తా ఉన్నారు. నూట ముప్పై కోట్ల మంది ఈ రోజు జనాభా ఉంది. ప్రతి ఒక్కరికి చరిత్రలో పేజీలు ఉండవు, కానీ కొంతమందికి మాత్రమే చరిత్రలో కొన్ని పేజీలు అని చెప్పి ఉంటాయి. అవి దేవుడు లిఖిస్తాడు. ఆ దేవుడు లిఖించినటువంటి పేజీల్లో మనకి మన దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, మన తెలుగు వాడైనటువంటి వంగవీటి మోహన రంగా గారు దేవుడు లిఖించినటువంటి పేజీలు ఉన్నందుకు మనందరం కూడా గర్వించదగినటువంటి విషయం చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నారు. నాయకుడు అనేవాడు నాయకుడు అనేవాడు నువ్వు పక్కన ఉన్నటువంటి వ్యక్తి, నువ్వు నాయకుడు నువ్వు నాయకుడు అంటే అతను నాయకుడు మాత్రం అవడని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. మన అన్న ఈ రోజు వంగవీటి మోహన రంగా గారిని తరాలు మారుతున్నా కానీ మనం ఎందుకు గుర్తుంచుకుంటున్నామంటే, నాయకుడు అనేవాడు ప్రజలు గుర్తించి ప్రజల్లోంచి వచ్చినటువంటి వ్యక్తి మన వంగవీటి మోహన రంగా గారు అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అందులోనూ ఇందాక మిత్రులు చెప్పారు, వంగవీటి మోహన రంగా గారు ఒక కులానికి సంబంధించినటువంటి నాయకుడు మాత్రం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి ఆయన సేవ చేశాడు. వారి కోసమే కాదు, బడుగు బలహీన వర్గాలతో పాటు మిగతా అన్ని వర్గాల కోసం పనిచేస్తూ అమర మరణం పొందినటువంటి వ్యక్తి వంగవీటి మోహన రంగా గారు అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.